Hello friends, welcome to our channel. ఈ పర్టికులర్ వీడియోలో నేను మీకోసం మరొక ఎవిడెన్స్తో ముందుకొచ్చాను. ఈ ఎవిడెన్స్ని యూజ్ చేస్తూ A P P S C group two notification మీద నడుస్తున్న చాలా fake narratives, fake information, మిస్ఇన్ఫర్మేషన్కి check పెట్టే విధంగా నేనైతే ఒక ఎవిడెన్స్ని తీసుకొని దాని ఆధారంగా కంక్లూజన్స్ని డెడ్యూస్ చేశాను. సో మీరు కూడా చూసి థింక్ చేసి ఈ ఫేక్ నెరేటివ్స్ నమ్మాలా వద్దా లేదా ఫాలో అవ్వాలా అనేది మీ ఇష్టం అనమాట. సో వీడియో అయితే లెంత్ ఎంత ఉన్నా సరే పూర్తిగా అయితే చూడండి. నేను ఈ ఎవిడెన్స్ కోసం తీసుకున్నటువంటి నోటిఫికేషన్ ఏంటంటే, మన ఆంధ్రప్రదేశ్లోనే రెండు వేల ఇరవై రెండులో ఏపీఎస్ఎల్పిఆర్బి ఇచ్చినటువంటి సబ్ ఇన్స్పెక్టర్ నోటిఫికేషన్ని నేను ఒక ఎవిడెన్స్గా తీసుకున్నాను అనమాట. ఓకేనా? And don't say that twenty twenty టూలో జీవో సెవెంటీ సెవెన్ లేదు కదా అని చెప్పేసి. ఈ వీడియో జీవో సెవెంటీ సెవెన్ కన్నా కూడా ఇంకా ఏవైతే గ్రూప్ టూ సంబంధించి రకరకాల ఫేక్ నెరేటివ్స్ని బిల్డ్ చేసి అమాయక అమాయకమైన నిరుద్యోగుల మీదకి వదులుతున్నారో వాటిని కంట్రోల్ చేయడం కోసమే నేను ఇది తీసుకున్నాను అనమాట. సో మీరు ముందుగా చూస్తే ఈ నోటిఫికేషన్ అనేది మనకి రెండు వేల ఇరవై రెండులో నవంబర్లో ఇచ్చారనమాట. అండ్ ఇక్కడ ఈ నోటిఫికేషన్ నెంబర్ కొంచెం గుర్తుపెట్టుకోండి, R C number one sixty three S L P R B R C D one of two thousand twenty two అనమాట. ఓకేనా? సో ఇది అఫీషియల్ నోటిఫికేషన్ ఎస్ఎల్పిఆర్బి వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేసుకున్నాను. ఒకవేళ నేను ఏమన్నా ఫేక్ పీడిఎఫ్ క్రియేట్ చేసి ఏదైనా మిస్ఇన్ఫర్మేషన్ స్ప్రెడ్ చేస్తే దయచేసి మీరు నా మీద లీగల్గా కూడా యాక్షన్ తీసుకోవచ్చు, నో ప్రాబ్లం. అండ్ ఇక్కడ చూడండి, మూడు వందల పదిహేను నోటిఫికేషన్స్ నెంబర్ బాగా గుర్తుపెట్టుకోండి. తర్వాత అక్కడ తొంభై ఆరు నోటిఫికేషన్లు, తొంభై ఆరు వేకెన్సీస్ అనమాట. ఈ మూడు వందల పదిహేను ఏమో సివిల్, తొంభై ఆరు వచ్చేసి ఏపీఎస్పీ, టోటల్గా నాలుగు వందల పదకొండు పోస్ట్ వేకెన్సీస్తో అయితే మనకి రెండు వేల ఇరవై రెండులో నోటిఫికేషన్ రావడం జరిగింది. అండ్ ఇక్కడ రెడ్ మార్క్తో హైలైట్ చేశాను కదా, ఇది చదువుకోండి. I think there is no need to explain this line also. ఓకేనా? సో మీకు చూపిస్తాను చూడండి. ఇక తర్వాత వేకెన్సీ జోన్ వైజ్ బ్రేకప్ ఇచ్చారనమాట. ఓకేనా? వన్ టూ త్రీ ఫోర్ అని చెప్పేసి మనకి వేకెన్సీస్ ఇచ్చారు. తర్వాత మనకి ఏపీఎస్పీ బెటాలియన్ వేకెన్సీ బ్రేకప్ కూడా ఇచ్చారనమాట. ఓకేనా? తర్వాత ఇక్కడ చూసుకుంటే Andhra Pradesh state and subordinate service rules nineteen ninety six వీళ్ళు కూడా అదే ఫాలో అవుతారు. దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే రూల్ నెంబర్ ట్వంటీ టూ అని కూడా ఉంది కదా, మన సబార్డినేట్ సర్వీస్ రూల్స్ వీళ్ళు కూడా ఫాలో అవుతారనమాట. Of course everybody should follow. దాని తర్వాత ఈ నోటిఫికేషన్లో మనం ఇంకా పెద్దగా మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు, ఇంకా నేను ఫర్దర్గా చూపిస్తాను. ఇదంతా కూడా ఆ పర్టికులర్ నోటిఫికేషన్ సంబంధించినటువంటి కీ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. కానీ ఎక్కడా కూడా మనకి ఒక కీలకమైనటువంటి డిస్క్లోజర్ ఇవ్వలేదన్నమాట. అది మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. సో దానికంటే ముందు let us go to that particular aspect.
యా, ఇది ఇదనమాట మనకు కావాల్సింది. ఇక చూడండి, State Level Police Recruitment Board Andhra Pradesh and date వచ్చేసి చూసుకోండి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ పంతొమ్మిది అనమాట. మనకి మెయిన్ నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చింది? రెండు వేల ఇరవై రెండు నవంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు అనమాట. అంటే దాదాపు వన్ ఇయర్ అయిపోయిన తర్వాత అయితే ఇది ఇచ్చారు. ఏంటి ఇదని చూస్తే ఏంటి ఇదని చూస్తే మనకి ఇక్కడ చూడండి, amendment amendment to the notification R C number నూట అరవై మూడు S L P R B one of two thousand twenty two date కూడా ఇచ్చారు సార్ చూడండి. సో ఇప్పుడు ఎవరైతే ఒక నోటిఫికేషన్ ఇచ్చాక ఎటువంటి మార్పులు చేయకూడదు, అటువంటి మార్పులు చేస్తే వీళ్ళేదో సుప్రీంకోర్టు జడ్జిమెంట్లు మొత్తం చదివినట్టు సుప్రీంకోర్టు జడ్జిమెంట్లు ఒప్పుకోవు, అట్లా చేంజ్ చేయకూడదు, అలా చేంజ్ చేస్తే క్యాన్సిల్ అవ్వాల్సిందే అని చెప్పేసి ఎవరైతే మొండిగా వాదిస్తున్నారో వారికి కౌంటర్గా నేను తీసుకొచ్చాను అనమాట. ఇక్కడ చూడండి, అమెండ్మెంట్ చేశారు. ఎవరికి చేశారు? నోటిఫికేషన్ నెంబర్ నూట అరవై మూడు. మళ్ళీ మీకు చూపిస్తాను చూడండి, ఎందుకంటే మీరు నమ్మరు కదా. నోటిఫికేషన్ నెంబర్ నూట అరవై మూడు చూడండి, ఆర్సీ నెంబర్ నూట అరవై మూడు, ఓకేనా, one of twenty twenty two. ఇక్కడ చూడండి ఏం చేశారు వీళ్ళు, రెండు వేల ఇరవై రెండులో ఇచ్చిన నోటిఫికేషన్కి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో ఏం చేశారు? అమెండ్మెంట్ చేశారు. అమెండ్మెంట్ అంటే ఏదో ఎగ్జామ్ సెంటర్ మార్చడమో లేకపోతే ఏదో చిన్నపాటి ఎగ్జామ్ డేట్లు మార్చడమో కాదు. వీళ్ళు చూడండి ఏం మార్చారు. ఇది మనకి అమెండ్మెంట్ చేయకముందు ఇలా ఇచ్చారు. మీకు ఆల్రెడీ నేను జోన్ వైజ్ వేకెన్సీ అని చెప్పి చూపించాను కదా, కానీ అక్కడ మనకి అసలైన మెయిన్ ఇవ్వలేదు. అదేంటంటే ఇదనమాట. ఇక్కడ చూడండి అమెండ్మెంట్, ఇక్కడ చూస్తున్నారు కదా, అమెండ్మెంట్ అని చెప్పేసి హైలైట్ చేశాను. ఈ అమెండ్మెంట్ ఇచ్చారు. ఏమి ఇచ్చారు వాళ్ళు? ఇది న్యూకి ఇచ్చారనమాట. ఇక్కడ చూడండి, అక్కడ మనకి జోన్ నాలుగులో జోన్ నాలుగులో నూట ఐదు పోస్టులు ఉన్నాయి. కానీ ఇక్కడ వీళ్ళు అమెండ్మెంట్ చేసి ఏం చేశారు అంటే మనకి నూట నాలుగు పోస్టులు చేశారనమాట. ఇది ఇప్పుడు మీ ఈ ఈ టేబుల్ ఉంది కదా, ఈ టేబుల్ అంటే బిఫోర్ అమెండ్మెంట్ అనమాట. ఇక్కడ బిఫోర్ అమెండ్మెంట్ చూడండి, జోన్ నాలుగులో ఎన్ని ఉన్నాయి? నూట ఐదు పోస్టులు ఉన్నాయి అనమాట. ఓకే, కానీ ఇక్కడ చూడండి ఆఫ్టర్ అమెండ్మెంటు ఆఫ్టర్ అమెండ్మెంట్ ఎంత అయిందనమాట, ఇది నూట నాలుగు అయిందనమాట. ఒకదాన్ని తీసుకెళ్ళి ఏం చేశారంటే లిమిటెడ్ రిక్రూట్మెంట్లో పెట్టారు. లిమిటెడ్ లిమిటెడ్ రిక్రూట్మెంట్లో పెట్టేశారనమాట. అంటే లిమిటెడ్ రిక్రూట్మెంట్కి డైరెక్ట్ రిక్రూట్మెంట్కి తేడా ఏంటంటే, డైరెక్ట్ రిక్రూట్మెంట్లో ఎవ్రీబడి can compete అనమాట. లిమిటెడ్ రిక్రూట్మెంట్లో ఒక పర్టికులర్ పర్సన్స్ ఉంటారు, వాళ్ళు మాత్రమే పోటీ పడాల్సి వస్తుంది అనమాట. ఓకేనా? అంటే ఇక్కడ మీకు ఒక దాదాపు టూ డౌట్స్ క్లారిఫై అవ్వాలి. అదేంటంటే whether amendments can be made post issuance of the recruitment notification.
అయితే దీనికి చాలామంది ఏమంటూ వచ్చారు ఇప్పటి వరకు, అస్సలు వన్స్ ఇష్యూ చేసిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో చిన్న మార్పు కూడా చేయకూడదు అని చెప్పేసి అంటున్నారు. అయితే నేను ఆల్రెడీ ఒక డీటెయిల్డ్ వీడియో చేశాను, అది దానికోసం నేను డీటెయిల్ ఎక్స్ప్లెయిన్ చేశాను. అసలు రూల్స్ ఆఫ్ గేమ్ అంటే ఏంటి, ఆ రూల్స్ ఆఫ్ గేమ్లో ఏమేమి వస్తాయి, ఏమేమి రావు అని చెప్పేసి చెప్పాను. ఆ రోజు చెప్పాను రోస్టర్స్ ఇవన్నీ కూడాను రూల్స్ ఆఫ్ గేమ్ కిందకు రావు, ఒక రిక్రూట్మెంట్ బాడీకి they should have some flexibility. నేను ప్రతి విషయంలో రిజిడ్గా ఉంటానంటే ఏ రిక్రూట్మెంట్ కూడా కంప్లీట్ కాదు అని చెప్పేసి చెప్పాను. సో వాళ్ళకి దాదాపు ఇక్కడ రెండు ఆన్సర్స్ లభించాయి. ఏంటంటే ఎస్, అమెండ్మెంట్ చేయొచ్చు ఒక నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత. ఇది మామూలు అమెండ్మెంట్ కూడా కాదు, చాలా కీలకమైన అమెండ్మెంట్. అది కూడా ఏంటి, ఫస్ట్ మూడు వందల పదిహేను పోస్టులు డైరెక్ట్ రిక్రూట్మెంట్. ఇక్కడ చూడండి, మీరు అనొచ్చు జోన్ ఫోర్లోనే కదా, కాకపోతే ఒక పోస్ట్ పక్క వెళ్ళిపోయింది కదా, పెద్ద విషయం కాదనొచ్చు. ఇక్కడ చూడండి డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఉంది కదా, డిఆర్ అంటే డైరెక్ట్ రిక్రూట్మెంట్. ఇక్కడ చూడండి డైరెక్ట్ రిక్రూట్మెంట్లో వాడు ఏమన్నాడు, డైరెక్ట్ రిక్రూట్మెంట్లోనే ఇక్కడ డైరెక్ట్ రిక్రూట్మెంట్లోనే నూట ఐదు పోస్టులు ఇచ్చారనమాట. ఇక్కడ చూడండి నెంబర్ ఆఫ్ పోస్టులు అని చెప్పేసి డైరెక్ట్ రిక్రూట్మెంట్, ఓకేనా. డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఎన్ని పోస్టులు ఇచ్చాడు, డైరెక్ట్ రిక్రూట్మెంట్ నూట ఐదు ఇచ్చాడనమాట. కానీ ఇక్కడ చూసుకుంటే మీరు ఆఫ్టర్ అమెండ్మెంట్ ఆ నూట ఐదు కాస్త ఏమైందంటే నూట నాలుగు అయిపోయింది, ఒకటేమో లిమిటెడ్ రిక్రూట్మెంట్ కింద పంపించారనమాట. So this is also big change, but it is allowed. ఎందుకంటే చేంజ్ చేయకుండా నువ్వు తప్పు కూడా సరి తప్పు అనేది నువ్వే, ఆ తప్పును సరిదిద్దకూడదు అనేది కూడా నువ్వే, ఇక అప్పుడు ఏ రిక్రూట్మెంట్ ముందుకెళ్తుంది, ఓకేనా. సో ఇక దీంతో మీకు రెండు ఆన్సర్లు లభించాయి. అదేంటంటే అమెండ్మెంట్స్ చేయొచ్చు, subject to that it should not form part of the rules of the game, ఓకేనా. అది కూడా ముందే చెప్తున్నాను అనమాట. దాని తర్వాత వేకెన్సీస్ మార్చకూడదు, వేకెన్సీస్ ముందే చెప్పాలి, వేకెన్సీస్ ఒక్కటి తగ్గినా కూడా అది నేను ఒప్పుకొని అంటారు కదా. సో వారి కోసం ఈ ఆన్సర్ మీకు లైవ్లో చూపిస్తాను చూడండి, ఓకేనా. దీంతో మీకు రెండు డౌట్స్ క్లారిఫై అయినాయి. తర్వాత మీరు నోటిఫికేషన్ గమనిస్తే నోటిఫికేషన్ గమనిస్తే మీకు ఎక్కడా కూడా ఎక్కడా కూడా this kind of breakup ఎక్కడా లేదు మెయిన్ నోటిఫికేషన్లో. మీరు కావాలంటే రెండు వేల ఇరవై రెండు నవంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు ఇచ్చినటువంటి నోటిఫికేషన్ నాకు ఈ బ్రేకప్ చూపించండి, ఓకేనా. అసలు ఈ బ్రేకప్ లేదు, కేవలం వాళ్ళు ఏం చేశారు అంటే ఈ జోన్ వైజ్ బ్రేకప్ ఇచ్చేసి వదిలేశారనమాట. మరి ఇప్పుడు ఎవరైతే ఏపీపీఎస్సి రోస్టర్లో మిస్టేక్స్ బయటపడితే రేపొద్దున ఎస్సీలో పోస్టులు తక్కువైనాయి ఎక్కువైనాయి లేకపోతే చూపించలేదు, తర్వాత చూపించాల్సి వస్తే పాపం వాళ్ళకి అమాయకులు అప్లై చేయకుండా ఉంటారు కదా, మరి వాళ్ళ పరిస్థితి ఏంటి అని చెప్పేసి క్వశ్చన్ రేజ్ చేశారు కదా, వారి కోసం తెచ్చినటువంటి ఆన్సర్ ఇదనమాట. మరి ఏ ఏపీఎస్ఎల్ పిఆర్బి వాళ్ళు జోన్ వైజ్ బ్రేకప్ మాత్రమే ఇచ్చి ఏ కేస్ట్ వాళ్ళకి ఎంత వస్తుందో ఏ అసలు ఇవ్వాల్సిన బ్రేకప్ ఇవ్వకుండా మరి వదిలేశారు కదా. మరి మీ మీ లాజిక్ మీ క్రైటీరియా ప్రకారం మరి ఇది కూడా తప్పు అవ్వాలి కదా. కానీ కనీసం మన ఏపీపీఎస్సీలా కూడా ఇక్కడ వీళ్ళు ఇవ్వలేదు కదా. ఏపీపీఎస్సీ అని డీటెయిల్ బ్రేకప్ ఇచ్చాడు కదా, నెంబర్ ఆఫ్ పోస్టులు, number of vacancies, different different zones ఉన్నా కూడా ప్రతి దానికి డీటెయిల్ ఇచ్చేస్తారు కదా. కానీ వీళ్ళు మాత్రం జస్ట్ జోన్ వైజ్ బ్రేకప్ ఇచ్చేసి ఏ క్యాస్ట్కి ఎంత వస్తుందో ఇవ్వలేదన్నమాట. మరి ఆ పరిస్థితుల్లో మరి ఇక్కడ కూడా మీ లాజిక్ అప్లై అవ్వాలి కదా, ఓకేనా. అంటే రేపొద్దున ఏపీపీఎస్సి అసలు బ్రేకప్ ఇవ్వకపోతే ఇవాళ మీరందరూ క్వశ్చన్ రేజ్ చేసేవాళ్ళు కాదు కదా, ఓకేనా? కాబట్టి మీకు దీనికి ఇంకొక డౌట్కి కావచ్చు, లేకపోతే ఫేక్ నెరేటివ్గా అయితే కావచ్చు, ఒక చెక్ అయితే పడిపోయింది అనమాట. అంటే డీటెయిల్ బ్రేకప్ మన కోసం ఇస్తే మనం దాంట్లో తప్పులు పడుతున్నాం, కానీ నిజంగా ఎర్రర్ ఉంది ఎవడో తెలియదు. But you are saying that there is an error. కానీ మరి ఎస్ఎల్పిఆర్బి కనీసం ఈ బ్రేకప్ కూడా ఇవ్వలేదు కదా. మరి మీ లెక్క ప్రకారం ఇక్కడ చూసుకుంటే ఎవరికి ఎంత వస్తుందో తెలియ అసలు చెప్పలేదు కదా, అయినా అందరూ అప్లై చేసుకున్నారు కదా. అందులో దట్టు ఇక్కడ ఒక కైండ్ ఆఫ్ జాబ్ కోసమే జరిగే రిక్రూట్మెంట్ అనమాట ఇది. ఏసీఎఫ్లో కూడా ఒక ఒక టైప్ ఆఫ్ జాబ్ కోసం జరిగే రిక్రూట్మెంట్, that అక్కడ జనరల్ క్యాండిడేట్స్కి అసలు అప్లికేషన్ తీసుకోలేదు కాబట్టి అంత ఎక్స్ట్రీమ్ డిసిషన్ తీసుకున్నారు. మరి ఇక్కడ కూడా మీ లెక్క ప్రకారం ఇది అవ్వాలి కదా ఈ నోటిఫికేషను, ఓకేనా? సో మీకు ఇంకొక దానికి కూడా డౌట్ లభించింది, ఇంకొక దానికి కూడా మీకు సమాధానం లభించింది అనమాట, ఓకేనా? తరువాత తర్వాత ఇక్కడ చూసుకుంటే ఇక్కడ చూసుకుంటే మనకి ఈడబ్ల్యూఎస్కి టెన్ పర్సెంట్ రిజర్వేషన్ నడుస్తుంది అండ్ బీసీబీకి కూడా సేమ్ రిజర్వేషన్ నడుస్తుంది, ఓకేనా? అంటే టెన్ పర్సెంట్ టెన్ పర్సెంట్ ఉంది. ఇక్కడ యాభై పోస్టులు ఉన్నాయి చూసారా. యాభై పోస్టుల్లో ఈడబ్ల్యూఎస్కి టెన్ పర్సెంట్ రిజర్వేషన్ ఉంటే ఐదు పోస్టులు వస్తే బీసీబీకి ఎన్ని పోస్టులు వచ్చినాయి? ఆరు పోస్టులు వచ్చినాయి. అదే మన గ్రూప్ టూ మేధావులు ఉంటే ఏమంటారు తెలుసా? లేదు ఇది తప్పు, ఇది ఎర్రర్, ఏపీపీఎస్సీ ద్రోహం చేసింది, జీఏడి ద్రోహం చేసింది, అన్యాయం అక్రమం అని చెప్పి లేసేవాళ్ళు. మరి ఇక్కడ ఏమనలేదే, ఓకేనా? అంటే same percentage but different vacancy positions కనిపిస్తున్నాయి. తర్వాత ఇక్కడ చూసుకుంటే మనకి బీసీఏ కను బీసీడీకి సేమ్ పర్సంటేజ్ ఉంటుంది అనమాట, సెవెన్ పర్సెంటేజ్. కానీ ఇక్కడ చూసుకుంటే మీకు బీసీ ఇక్కడ దీన్ని దీన్ని కంపేర్ చేయండి. ఇక్కడేమో యాభై పోస్టుల చోట బీసీఏ వాళ్ళకి మూడు ఉంటే ఏ వాళ్ళ డి వాళ్ళకి నాలుగు వచ్చాయి అనమాట. దాని తర్వాత నూట ఐదులో వీళ్ళకి ఎనిమిది ఉంటే ఇక్కడ ఏడు వచ్చాయి. తర్వాత నూట నాలుగు ఉంటే ఇక్కడేమో నూట ఐదు ఉన్న చోట బీసీఏకి ఎనిమిది పోస్టులు వస్తే చూడండి జాగ్రత్తగా, ఇక్కడ చూశారు కదా నూట ఐదు ఉంది కదా ఇక్కడ, ఇది బీసీఏ కదా, ఇక్కడ ఎన్ని పోస్టులు ఉన్నాయి? ఎనిమిది పోస్టులు ఉన్నాయి, ఓకేనా? ఎనిమిది పోస్టులు ఉన్నాయి ఇక్కడ. మరి నూట ఐదు దగ్గర ఎనిమిది పోస్టులు ఉంటే నో సారీ నూట ఐదు దగ్గర ఎనిమిది పోస్టులు ఉంటే బీసీడీకి ఏడు పోస్టులు ఉన్నాయన్నమాట, ఓకేనా? మరి నూట ఐదు దగ్గర ఏడు పోస్టులు ఉంటే నూట నాలుగు దగ్గర ఏడు కంటే తగ్గాలి కదా మీ లెక్క ప్రకారం, కానీ ఇక్కడ ఎనిమిది అయింది చూసారు కదా. అంటే ఇక్కడ చూడండి ఏడు ఏడు వచ్చాయి అనమాట, ఇక్కడ చూస్తే ఎనిమిది వచ్చాయి. బట్ ఇద్దరికీ రిజర్వేషన్ సేమ్ ఉంది, ఓకే కదా, ఇద్దరికి రిజర్వేషన్ సేమ్ ఉంది. కానీ మనం ఫాలో అయ్యే ఈ క్యాడర్ బేస్డ్ ఈ రోస్టర్ ఈ సిస్టమ్ వల్ల మనకి ఏమవుతుందంటే they follow particular pattern. కానీ మనం ఏంటంటే ఎట్లాంటి పిచ్చి పిచ్చి క్యాలిక్యులేషన్ చేసేసి ఒక ఒక కంక్లూజన్కి వస్తూ ఉంటాం, ఓకేనా? అది కరెక్ట్ కాదు. తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ బీసీసీకి చూసుకుంటే యాభై ఐదు ఉన్న దగ్గర ఒక పోస్ట్ వచ్చింది, యాభై దగ్గర మాత్రం అసలు ఏం లేదు. ఓకేనా? ఇది ఎందుకు జరుగుతుందంటే because we follow some point table, ఆ టేబుల్ ప్రకారం వెళ్తూ ఉంటాము, దాని తగ్గట్టుగా ఇచ్చుకుంటూ వెళ్ళిపోతాం అనమాట. మనం ఇట్లా ఇర్రేషనల్ క్యాలిక్యులే అంటే మనం అడిగేది okay, but there is a reason వాళ్ళ అలా ఫాలో అవడం కారణం. దానివల్ల మనకి ఏమవుతుందంటే ఒక్కోసారి అట్లా వస్తుంది. అంత మాత్రం చేత రెండు ఇద్దరికి ఏ బీసీఏకి బీసీడీకి అండ్ సెవెన్ పర్సెంటేజ్ ఉంటుంది, తర్వాత ఈడబ్ల్యూఎస్కి బీసీబీకి టెన్ పర్సెంటేజ్ ఉంటుంది. కానీ వాళ్ళకి ఇచ్చినటువంటి వేకెన్సీస్ చూడండి డిఫరెన్స్ ఉందన్నమాట. ఓకేనా? దాని తర్వాత నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే ఇక్కడ బ్యాక్లాగ్ వేకెన్సీస్ అన్నాడు. తర్వాత బీసీసీకి ఒక పోస్టు, ఒకటి ఉమెన్కి ఇయర్ మార్క్ చేసేస్తున్నాడు అనమాట. అంటే ఇయర్ మార్క్ అని నేను అన్నాను, దయచేసి ఒకటి ఉమెన్కి అని చెప్పేసి మెన్షన్ చేశాడు. ఓకేనా? కానీ ఇక్కడ చూడండి, ఇది బ్యాక్ ఇది బ్యాక్లాగ్ వేకెన్సీ. మరి బ్యాక్లాగ్ వేకెన్సీ అది కూడా బీసీసీ థింక్. ఓకే, తర్వాత ఇది చూసుకోండి, ఇది వచ్చేసి మనకి ఏపీఎస్పీ బెటాలియన్ నోటిఫికేషన్ అనమాట. ఇక్కడ మనకి తొంభై ఆరు పోస్టులు ఉంటే, ఓకేనా, తొంభై ఆరు పోస్టులు ఉంటే చూడండి, బీసీఏకి ఏమో బీసీఏకి బీసీడీకి సేమ్ పర్సంటేజ్ అని చెప్పేసి చెప్పేశాను అనమాట. ఓకేనా? ఇక్కడ ఏడు ఉంటే ఇక్కడ ఆరే వచ్చాయి. మరి మరి మీ లెక్క ప్రకారం ఇది కూడా రాంగ్ అవ్వాలి కదా. అదేంటి సార్ ఇద్దరికి ఒకటే ఉన్నప్పుడు ఒకటే రావాలి కదా, అంటే ఇక్కడ బీసీ వాళ్ళు ఏమవుతున్నారంటే no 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 that is not correct. Okay, that is illogical argument అనమాట. దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే ఈడబ్ల్యూఎస్కి పది పోస్టులు ఇచ్చేశారు. ఓకేనా? ఈడబ్ల్యూఎస్కి పది పోస్టులు, ఇది తొంభై ఆరు పోస్టులు ఉన్నప్పుడు తొంభై ఆరు పోస్టులు ఉన్నప్పుడే పది పోస్టులు ఇచ్చేస్తే ఇక్కడ చూడండి నూట ఐదు పోస్టులు ఉన్న చోట కూడా ఎన్ని పోస్టులు ఇచ్చారు? పది పోస్టులు ఇచ్చారు. మరి అక్రమం ఉందా? కాదు కదా, అదనమాట. ఓకే, సో సో దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి. దాదాపు మీ డౌట్స్ కొన్ని క్లియర్ అయిపోయినాయి కదా. మనం ఏంటంటే ఇదంతా అసలు ఎందుకు జరుగుతుందంటే ఒక క్యాడర్ ఒక టేబుల్ ప్రకారం వీళ్ళు వెళ్తూ ఉన్నప్పుడు ఏంటంటే దాని ప్రకారం పిక్ చేసుకుంటూ వెళ్తూ ఉంటారు. మనం ఈ నోటిఫికేషన్ ముందు పెట్టుకొని ఒక క్యాలిక్యులేటర్ పక్కన పెట్టుకొని ఈ కూడికలు తీసివతలు కూర్చుంటే ఇంతే ఉంటుంది అనమాట. మిస్ మ్యాచ్లా కనిపిస్తుంది, but that is not mismatch. ఓకేనా? ఇంకా ఫైనల్గా మీకు పెద్ద డౌట్ ఉంది కదా, మనోళ్ళు మన ఏసీఎఫ్ నోటిఫికేషన్ రాంగ్లోని ఎత్తుకున్నటువంటి బాణం అది కూడా క్లియర్ అవబోతుంది ఇప్పుడు. రైట్, ఇది అసలు సిసలైనటువంటి ఇదనమాట. సో చూసుకోండి, మన ఏపీఎస్ఎల్ పిఆర్బి అంటే మన ఎస్ఐ నోటిఫికేషన్ యొక్క రిజల్ట్ అనమాట. ఇది సెలక్షన్ లిస్టు, నోటిఫికేషన్ నెంబర్ చూసుకోండి నూట అరవై మూడు one of twenty twenty two ఏంటిది. ఓకేనా? ఎస్, మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇక్కడ ఏముందో చదువుకోండి అమ్మా, కొంచెం వీడియో పాస్ చేసి. Select selection is subject to outcome of relevant writ petitions if any in the honourable high court of Andhra Pradesh.
అంత మాత్రం చేత మనోళ్ళు ఎస్ఐ జాబ్ రాలేదా, డ్యూటీలు చేయట్లేదా? ఇది ఎవరిచ్చారు? Atul Singh I P S, chairman of S L P R B, Andhra Pradesh, Mangalagiri. చూసుకోండి, మీకు కనిపిస్తానే ఉంటుంది, ఎవరు ఆపలేరు. Selection is subject to outcome of relevant writ petitions. Selection subject to relevant writ petitions. మనకి రిట్ పిటిషన్ నెంబర్ తెలిస్తే అది మెన్షన్ చేసేవాళ్ళు, అది తెలియదు కాబట్టి రెలవెంట్ అని చెప్తున్నారు అనమాట, ఓకేనా? సో ఎవరైతే fake narratives, fake information spread చేయాలని చెప్పి చూసారో, I think this notification is the biggest answer to them. Guys, చూసారు కదా, మనకు లైవ్ నోటిఫికేషన్తో మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. I hope me doubts clear అయ్యాయి అనుకుంటున్నాను. మీకు ఇంకా డౌట్స్ ఉంటే దయచేసి కామెంట్ చేయండి. అండ్ మనం జాబ్ క్యాలెండర్ కోసం కూడా ఫైట్ చేయాలి, దాన్ని మర్చిపోకూడదు. And we're not against to any group of aspirants, but ఎవడైతే ఫేక్ స్ప్రెడ్ చేస్తున్నాడో వితౌట్ ఎనీ ఎవిడెన్స్, డెఫినెట్గా కూడా నేను ఇట్లాంటి ఎవిడెన్స్ తీసుకొచ్చి తీసుకొచ్చేసి వీడియోస్ చేస్తూనే ఉంటాం. ఎందుకంటే చాలామంది నష్టపోయారు పాపం, అన్ని రోజులు కష్టపడి జాబులకు సెలవు పెట్టి, ఇంట్లో అప్పులు చేసి, ఇంట్లో ఇల్లు తాకట్లు పెట్టి అన్నీ చేసి పాపం లాస్ట్కి ఒక ఫేక్ నెరేటివ్స్కి బలైపోయారు అనమాట. సో అలా జరగకూడదని నేను ఈ వీడియో చేస్తున్నాను. నా వీడియోలో ఏమైనా మిస్టేక్ ఉంటే you can please inform me. And to the extent of my knowledge నేను మీకైతే దాదాపు కరెక్ట్గా చెప్పాను అనుకుంటున్నాను. సో ఇంకేం డౌట్స్ ఉంటే దయచేసి కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నేను ఇంకా ఫర్దర్ వీడియోస్ చేస్తూనే ఉంటాను. Keep smiling always, brothers and sisters. All the best for your upcoming examinations. Thank you so much. Keep smiling always. Bye bye.